హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే రాగి లడ్డూని చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. కాల్షియం డెఫిషియన్సీ ఉన్నవాళ్ళు ఈ రాగి లడ్డూని డైలీ డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడం వల్ల శరీరానికి తగినంత కాల్షియం సమృద్ధిగా అందుతుంది. అలాగే ఎదిగే పిల్లలకి ఇవ్వడం వల్ల వాళ్ళ బోన్ హెల్త్ కూడా చాలా బాగుంటుంది. ముందుగా ఈ లడ్డూ ప్రిపేర్ చేయడం కోసం నెయ్యిని తీసుకుంటున్నాను. నెయ్యి కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. ఆ తర్వాత నట్స్ని వేయించుకుంటున్నాను. ముందుగా కొన్ని బాదంని తీసుకొని కాస్త వేయించుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఒక నిమిషం పాటు వేగిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు కొన్ని క్యాజూని కూడా తీసుకుంటున్నాను. బాదం వేగటానికి కాస్త టైం పడుతుంది కాబట్టి ముందుగా ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో పెట్టి నిదానంగా బాదంని వేయించుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు కాజును కూడా వేసేసాను. మనం తీసుకున్న బాదం కాజు చక్కగా వేగిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఒక 2 స్పూన్ల వరకు నువ్వుల్ని తీసుకుంటున్నాను. నువ్వులు త్వరగానే వేగుతాయి కాబట్టి చివరిలో ఇలా వేసేసి అంతా కూడా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసేసి వీటన్నిటిని కూడా పక్కకు తీసేయాలి. అలానే వదిలేస్తే మాడిపోతాయి కాబట్టి ఇప్పుడు అన్నిటినీ కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఈ లడ్డూలోకి బొంబాయి రవ్వని కాకుండా మల్టీ మిల్లెట్ రవ్వని వాడుతున్నాను. ఇలా మల్టీ మిల్లెట్ రవ్వ తీసుకోవడం వల్ల హెల్త్కి చాలా మంచిది. ఈ మల్టీ మిల్లెట్ ఉప్మాని ఒక పావు కప్పు వరకు తీసుకున్నాను. ఈ రవ్వని కూడా చాలా నిదానంగా లో ఫ్లేమ్లో పెట్టి చక్కగా వేయించుకోవాలి. ఈ రవ్వ చక్కగా వేగితేనే లడ్డూకి మంచి ఫ్లేవర్ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా కాస్త కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు మిల్లెట్ రవ్వ కొలిచిన కప్పుతోనే 1.5 కప్పు వరకు రాగి పిండిని తీసుకున్నాను. ఈ రాగి పిండిని బయట మార్కెట్లో కొన్నదైనా వాడచ్చు, ఇంట్లో తయారు చేసుకుందైనా వాడుకోవచ్చు. ఇప్పుడు చాలా నిదానంగా వేయించుకోవాలి. మధ్య మధ్యలో కావాల్సినంత నెయ్యి కూడా వేసి వేయించుకోవాలి. నెయ్యి వల్ల లడ్డుకి మంచి ఫ్లేవర్ వస్తుంది కాబట్టి నెయ్యిని కొంచెం ఎక్కువగానే తీసుకుంటున్నాను. అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. వీడియోలో చూపిస్తున్న విధంగా మంచి కలర్ వచ్చి ఫ్లేవర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత లాస్ట్లో కొంచెం కొబ్బరి పొడి వేస్తున్నాను. ఎండు కొబ్బరిని ముక్కలుగా చేసి మిక్సీ పట్టి వేస్తున్నాను. పావు కప్పు వరకు వేసాను. ఇక్కడ నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కప్పుతో మెజర్ చేస్తే 1.5 కప్పు వరకు రాగిపిండి, పావు కప్పు వరకు మిల్లెట్ రవ్వ, పావు కప్పు వరకు ఎండు కొబ్బరి పొడి తీసుకున్నాను. అన్నీ కూడా 2 కప్పుల వరకు తీసుకున్నాను. మనం ముందుగా వేయించి పక్కన పెట్టిన నట్స్ అన్నిటినీ అలాగే కొంచెం యాలకులు వేసి వీడియోలో చూపిస్తున్న విధంగా క్రష్ చేయాలి. మరీ ఎక్కువగా మెత్తగా పట్టొద్దు, కాస్త పలుకు ఉండేటట్లు మిక్సీ పట్టుకోవాలి. మనం ముందుగా తీసుకున్న నట్స్ అన్నీ కలిపి ఒక 2 కప్పుల వరకు ఉంటాయి. అన్నిటినీ కూడా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా చక్కగా కలిపేసేయాలి.
ఇలా కలిపిన తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఈ లడ్డూలోకి స్వీట్నెస్ కోసం బెల్లం తురుము తీసుకుంటున్నాను. కావాలి అంటే ఖర్జూరంనైనా పేస్ట్ పట్టి వేయచ్చు. ఇక్కడ నేను బెల్లం తురుముని 1.25 కప్పు వరకు తీసుకున్నాను. ఇలా వేసేసి కొంచెం నీళ్లు వేసేసి ఇలా కరిగించాలి. కరిగిన తర్వాత లైట్గా తీగ పాకం వస్తే సరిపోతుంది, ఎక్కువగా పాకం కూడా రానవసరం లేదు. బెల్లం కరిగిన తర్వాత ఒక్క 2-3 నిమిషాల పాటు లో టు మీడియం ఫ్లేమ్లో ఉడికించాము అంటే పాకం పర్ఫెక్ట్గా వస్తుంది. ఒకవేళ చెక్ చేయాలి అంటే లైట్గా తీగ పాకం వచ్చినా సరిపోతుంది. ఆ తర్వాత లో ఫ్లేమ్లోకి టర్న్ చేసి మనం ముందుగా వేయించి పెట్టుకున్న మిశ్రమాన్ని ఇలా వేసేయాలి. ఇలా వేసిన తర్వాత అంతా కూడా కలిపి వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేయాలి. ఎక్కువసేపు ఉంచాము అంటే మిశ్రమం గట్టిపడిపోయి లడ్డు సరిగా బైండ్ అవ్వదు. స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టి కాస్త చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత చేతికి కొంచెం నెయ్యిని అప్లై చేసుకుని గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డు చుట్టుకొని కాస్త చల్లారిన తర్వాత స్టోర్ చేసుకుంటే రోజుకు ఒక లడ్డు తినేయచ్చు. ఈ లడ్డూలు కనీసం నెల రోజుల పాటు స్టోర్ చేసుకోవచ్చు. రోజు ఒక లడ్డు తీసుకుంటే హెల్త్కి చాలా మంచిదండి. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా తీసుకోవచ్చు. ముఖ్యంగా ఎదిగే పిల్లలు తీసుకోవడం వల్ల వాళ్ళ బోన్స్ చాలా దృఢంగా ఉంటాయండి. ఇక్కడ మనం రాగి పిండి అలాగే మల్టీ మిల్లెట్ రవ్వను తీసుకున్నాం కాబట్టి ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇలా ఒకసారి కనుక ప్రిపేర్ చేసి పెట్టుకుంటే నెల రోజుల పాటు హ్యాపీగా తినేయచ్చు. అన్నీ కూడా ప్రిపేర్ చేసి ఇలా ప్లేట్లోకి తీసుకున్నాను. వెంటనే ఇలానే స్టోర్ చేయకుండా కాస్త చల్లారిన తర్వాత స్టోర్ చేసుకోవాలి. అంతే అండి. Thank you for watching.